ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, నిన్న లోక్సభలో కూడా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్, దానికి పేరు వచ్చిందను ఉమ్మీద్గా వాళ్ళ పేరు మార్చి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది వచ్చిందనో ఈ ముస్లిం మొత్తం వచ్చిందో దీన్ని ఒక బ్లాక్ డేగా నిన్న ఇది చేస్తా ఉంటారు. అదే బిల్ ఈరోజు రాజ్యసభలో కూడా డిస్కషన్లో ఉంది. నేను ఒకటే బీజేపీ పెద్దలకు కోరుకుంటున్నాను, శ్రీరామచంద్రుడు ఆ దేవుడు పుట్టిన ఈ నేలపైన ముస్లిమ్స్ మీద ఇంత వివక్ష ఎందుకు? ఎందుకు మేము మీ అదే శ్రీరామచంద్రుడు ఆ దేవుడు అక్కడ పుట్టిన ఈ రాజ్యం వెళ్ళారు కదా, ఆ సమయంలో మేము ఉండింటే ఈ వివక్ష మా మీద కూడా జరిగిండేదా? ఆయన ఉండింటే ఖచ్చితంగా మాకు కూడా తోడు తీసుకొని అన్ని విధాలుగా మమ్మల్ని ముందుకు తీసుకొని పోయి వాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి ఖచ్చితంగా చేసేవాడు. అట్లాంటి టైంలో మీరు ఈ వివక్ష ఎందుకు చూపుతున్నారు? ఈరోజు ఆ బిల్ ముస్లిమ్స్ అది పర్సనల్ వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్, దాంట్లో మీరు ఎందుకు అయినారు? ఒకటి. ఇంకోటి, నేను చంద్రబాబు నాయుడు గురించి ఒక మాట చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ల ఇండస్ట్రీ అన్నారు. ఈ రోజు ఆ 35 ఏళ్ల ఇండస్ట్రీ వచ్చింది తప్పుదోవ పట్టింది, రాంగ్ స్టెప్ వేసేసింది. ఆయనకు తెలియకుండానే ఆయన భుజం మీద తుపాకీ పెట్టేసిందును ఆయన టార్గెట్ చేసి ముస్లిమ్స్ అందరినీ కాల్చినారు. ఈ రోజు ఏమైందంటే, దానివల్ల ఏమైందంటే బీజేపీ ఎట్లా చేసేదే టోటల్ ఇండియా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశం పెట్టుకొని టోటల్ మదర్ ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిమ్సే కాదు, టోటల్ ఇండియా వైడ్ ఉండే ముస్లిమ్స్ కూడా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి మీద మంచి హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఆయన ఏదో ఒకటి చేస్తాడు, ఈ బిల్లు పక్కకు నెడతాడు, ఖచ్చితంగా ముస్లిమ్స్ కాపాడతాడు, ఆయన వచ్చి సెక్యులర్ మనిషి, ఖచ్చితంగా చేస్తాడు ఒక నమ్మకం ఉండింది. దానికి వచ్చింది ఆయనకు తెలియకుండానే ఆయనకు ఒక పావు చేసేసి ఆయన భుజం మీద ఇది తుపాకీ పెట్టి కాల్ చేసి ఆయనకు ఈరోజు ఇది చేసేసినారు. ఈరోజు పెద్ద మచ్చ ఆయనకు తగిలినట్టే ఆయన జీవితంలో కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో కూడా ఏ రోజు అంత మచ్చ ఆయనకు తగలేదు. ఈరోజు ఈ మచ్చ ఆయనకు లైఫ్లో తగిలింది. ఈ రోజు ఈ మచ్చ ఆయనకు తగిలేదే కాదు, ఆ పార్టీకే తప్పకుండా ఈ మచ్చ తగులుతుంది. ఈరోజు ముస్లిమ్స్ అనేవాళ్ళు ఎప్పటికీ మరిపోరు. ఈ రోజు ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు అందరూ ఆయన పక్క నిలిచినారంటే కేవలం ఆయన ముస్లిమ్స్ కోసం నిలబడతాడు, ముస్లిమ్స్ కోసం చేస్తాడు అని. మీ చరిత్ర అందరికీ తెలుసు. 2014 నుండి 2019 వరకు మీరు రూలింగ్లో ఉండేటప్పుడు ఒక ముస్లిం మినిస్టర్ కూడా లేకుండా రూలింగ్ చేసిన ఘనత మీకుంది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే 4% రిజర్వేషన్ తీసుకుని వచ్చేసి ముస్లిమ్స్కు అల్లవేళలా నేను ఉన్నానని చెప్పి ముందుకు వచ్చారు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చెప్పిండే మాట ప్రకారం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ మా ప్రియతమ నాయకులు ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఆయన వాయిస్ నాడు వినిపించేసి ఖచ్చితంగా ముస్లింలకు సపోర్ట్గా నిలబడినారు. ఈరోజు మీరు చేసిందేమి? ఖచ్చితంగా మీరు వచ్చిందను ముస్లిమ్స్కు వెన్నుపోటు పట్టించినారు. అది వెన్నుపోటు అంటే సామాన్యమైన వెన్నుపోటు కాదు, రైట్ టైంలో వెన్నుపోటు, మళ్ళా మనిషి కోలుకోకూడదు, ఆ రకమైన వెన్నుపోటు పడిచినారు. ముస్లిం మీద మీరు మీ మీద పెట్టుకునే నమ్మకాన్ని అంతా మీరు ఉమ్ము చేసినారు.
దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇది వచ్చిందని ఇప్పటికీ రాజ్యసభలో ఉంది, ఇది రాజ్యసభలో జరుగుతూ ఉంది. దయచేసి మేలుకోండి. శ్రీరామచంద్రుడు పుట్టిన నేలపైన వేరే కులస్తులు కానీ ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు. కాబట్టి మీరు కూడా న్యాయం పక్క నిలబడండి. ఈరోజు రాజకీయం కాదు, ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఇది 2019 24 వరకు మీరు లేరు దీంట్లో రూలింగ్లో. మళ్ళీ ఏ దినం ఎట్లా వస్తుందో మీరు తర్వాత కూడా మీ భవిష్యత్తులో మీ పార్టీ నిలబడే పార్టీ. ఇంతమంది ఒక్క కోటి 2 కోట్లు కాదు, యావత్ రాష్ట్ర దేశంలో ఉండే దగ్గర దగ్గర 20 కోట్ల జనాభాకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీరు ఆ పార్టీ పక్క ముస్లిమ్స్ పక్క నిలబడండి. దీనికి అమెండ్మెంట్ బిల్లుకు ఉమ్మీద్ అనే బిల్ అని ఉంది కదా, దీనికి అగెనిస్ట్గా ఓటేసి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ కాకుండా ఇది చేసుకున్నది ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మేము కోరుకునేది ఒక్కటే ఒక్కటి, మీరు మైనార్టీలకు జరుగుతున్న ఈ అన్యాయానికి ఈ రోజు కూడా మీరు వ్యతిరేకించి బిల్లుకు పాస్ చేసేదానికి ఒప్పుకోవద్దండి. మీరు నితీష్ కుమార్ గారు దీన్ని ఒప్పుకోకపోతే బిల్లు పాస్ కాదని చెప్పేసి మీకు ఈ మేము కోరుకుంటూ, ఇంకొక విషయం, మదనపల్లి కూడా ఇక్కడ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు. నిసార్ అన్న కూడా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. తెలుగుదేశం నుంచి మన షాజహాన్ బాషా పోటీ చేశారు. దేవుని దయ ఆయన మీద ఉండింది కాబట్టి ఆయన ఎమ్మెల్యే గెలిచారు. ఆయన ఒక మైనార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఈరోజు ఆయన కూడా నేను అడుగుతున్నాను, కనీస ధర్మంగా ఒక ముస్లిం కులంలో పుట్టినానని చెప్పేసి మీరు ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్డీఏలో మీరు భాగస్వాములు కాబట్టి మీరు పోయి నిలదీయండి చంద్రబాబు గారిని, ఇది తప్పు అని చెప్పండి, ఒక మెమరాండం ఇవ్వండి. మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి. ఎందుకంటే మేము హక్కుగా అడుగుతున్నామంటే మీరు ఒక మైనార్టీ కులానికి సంబంధించిన వ్యక్తి, కానీ కాన్స్టిట్యూషన్ కి అందరి కులాలకి ఎమ్మెల్యే. కానీ ఈ రోజు జరుగుతున్నది మైనార్టీలకు అన్యాయం కాబట్టి మీరు తప్పకుండా ఈ పని చేసి తీరాలా. నిన్న బిల్లు అంటే నిన్న మీరు డిన్నర్ పెట్టినారు. నిన్న బిల్లు మైనార్టీలంతా శోక సముద్రంలో మునిగి బాధతో అందరూ లోపల లోపల కుంగిపోతా అంటే మీరు డిన్నర్ పెట్టినారు. డిన్నర్ దేనికి? బిల్లు పాస్ అయిన దానికా? కనీసం రంజాన్ నెలలో ఒక్క పొద్దులు ఉండే వాళ్ళు ఉంటే ఒక్క పొద్దులు లేని వాళ్ళకి ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు, మీరు ఒక్క పొద్దు లేకపోయినా మొహం ఎండిపోయినట్లయినా ఉండండి, వేరే వాళ్ళు చూసి కనీసం ఒక్క పొద్దు ఉండేటట్టు అంటారు. అంటే కనీసం నటించండి అని. ఆ నటించడం కూడా లేకోకుండా మీరు డిన్నర్ ఎలా పెడతారండి రేపు? నిన్న పెట్టారు, మీ ఇష్టం పెట్టేసినారు. ఇప్పుడు కనీసం మీరు మీ బాధ్యతగా ఇది చేయండి, ఇవన్నీ నాటకాలు ఆపండి. ఏమంటే ఎన్డీఏ బిల్లును ప్రవేశపెట్టింది మైనార్టీ మేలు కోసం, దాంట్లో ఎన్నో లొసుగులున్నాయి, ఎన్నో తప్పులున్నాయి, అవన్నీ మేము సర్దిద్దుతున్నాం, లేడీస్ కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నాం అంటే ఇస్లాం మతంలో లేడీస్ ఏ పని చేయాలా, ఏ పని చేయకూడదు, దేంట్లో పాల్గొనాలా, దేంట్లో పాల్గొనకూడదు అని చెప్పేసి ఖురాన్లోనే క్లియర్ కట్టుకుంది. ఇంకా సపరేట్ గా మీరు చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇస్లాం మతాన్ని తిప్పించి మళ్ళించి రాసేదానికి కుదరదు. ఒకసారి ఇస్లాం ఖురాన్లో ఏముందో అదే చేస్తారు, హదీస్లో ఏముందో అదే చేస్తారు, కానీ దాన్ని మీరు అమెండ్మెంట్లు చేసే అవసరం మాకు లేదు. ముఖ్యంగా ఈరోజు మదనపల్లిలో జరిగే పరిణామాలను చూస్తే మైనార్టీల్లో మసీదులను అడ్డం పెట్టుకొని ప్రతి రాజకీయం చేస్తున్నారు. ముజీబ్ హుసేన్ గారు కూడా చైర్మన్ గా ఉన్నారు. ఏ రోజు మసీదును అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు. ఎన్ బాబు కూడా ఉన్నాడు, ఎన్ ఫ్యామిలీ నుంచి, వాళ్ళు మసీదులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు. కానీ మీరు ఒక్కరే మసీదులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. మసీదులను కమిటీలు మారుస్తున్నారు. కమిటీలు మార్చేటప్పుడు ముందు కమిటీ తప్పు చేస్తే మార్చండి తప్పకుండా, మేమే మా కమిటీకి ఫేవర్ కాదు ఈ కమిటీ. కానీ నమాజు 5 పూటలు కూడా చదవనోళ్ళు కూడా కమిటీలో మెంబర్స్. అన్ని మసీద్ అంటే మీ ఆధిపత్యము ఎమ్మెల్యేగా కాన్స్టిట్యున్సీ మీదన, మసీదుల మీదన? మసీదుల మీద మీరు ఈరోజు రాజకీయం చేస్తున్నారు. కమిటీలు మార్చేది, హజరతులను భయభ్రాంతులకు గురి చేసేది. హజరతులు కూడా తెలుసుకోవాలి, దేవుడు ఆడ నమాజ్ పోయినప్పుడు తాబే ఇమాం కే అని రకాత్ కడతారు. అంటే మీరు ఏమి చదివితే అది నిజం అని తాబే ఇమాం కే అని కడతారు. మీరు వాళ్లకు భయపడి చేస్తే రేపు అయ్యా ముతవల్లీలు, ఇమాములు, మీకు దయచేసి చెప్తున్నా, రేపు చచ్చిపోయిన తర్వాత ఎవరు ఎవరికి అడ్డం రారు. దేవుడికి చూసి భయపడండి, మనుషులకి కాదు. దేవుణ్ణి చూసి భయపడండి. మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకోవాలి, కానీ మిమ్మల్ని చూసి నలుగురు తప్పుదోవలో పోకూడదు. అది మీరు నేర్చుకోండి. మన ఈద్గాలో అసలు మక్కాలో నమాజ్ చదివేటప్పుడు అజా అయిపోతే ఏ లైన్లో నిలబడిన ఆ లైన్లో నమాజ్ చదివేయాలి. రాజు అక్కడ, రాజు అక్కడ కింగ్డమ్ అది, అక్కడ రాజు వచ్చి 5 నిమిషాలు లేట్ వస్తే కూడా నమాజ్ ఆపరు. ఇక్కడ ఈద్గాలో 15 నిమిషాలు నమాజ్ ఆపేసి ఎమ్మెల్యే రాలేదని.
అది ఎవరికి అడగాల, ఎవరికి చెప్పుకోవాలా? ఇలాంటి విషయాల్లో రాజకీయాలు చేయొద్దు, అది కరెక్ట్ కాదు. రేపు మీరైనా నేనైనా సచ్చేదే, దేవునికి మొహం చూపించేదే. ఆ రోజు మనం ఎంత మొత్తుకున్నా ఏముండదు. రాజకీయం చేయాలా, రాజకీయాల్లో ఉన్నాం, మీరు నేను రాజకీయాలు చేయాలా. కాన్స్టిట్యున్సీ ఉంది, వేరే పార్టీలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ ఉంది, బీజేపీ ఉంది, పవన్ కళ్యాణ్ పార్టీ ఉంది. రాజకీయాలు చేయండి, మేము వద్దనిలే. కానీ మసీదుల మీద, గుళ్ళ మీద, గోపురాల మీద, చర్చిల మీద రాజకీయాలు మానేయండి దయచేసి. ఈ రాజకీయాల్లో అన్ని తెచ్చి మసీదులో కలిపేసి ఇవన్నీ మానేస్తే దేవుడి ఏ కులంలో అయినా చెప్పేది ఒకటే, అవన్నీ చేసిన రోజే ఆ ఊరి మీద దయా దాక్షిణ్యాలు దేవుని ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ మానేసి చంద్రబాబు గారిని నిలదీసి మైనార్టీలకు న్యాయం చేస్తేనే ఈ ఊర్లో మీరు పుట్టినందుకు, పెరిగినందుకు, ఎమ్మెల్యే 2 సార్లు అయినందుకు మైనార్టీలు క్షమిస్తారు. లేకపోతే ఏ రోజు కూడా మీకు మైనార్టీలు క్షమించరు. తెలుగుదేశానికి అసలు తీరని లోటు మైనార్టీల వల్ల జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ తెలియజేసేది ఏమంటే, మైనార్టీలని ఇప్పుడైనా మనుషులుగా, భారతదేశ పౌరులుగా గుర్తించాలని మనసారా కోరుకుంటూ జై జగన్.
ప్రెసోళ్ళకి, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మదనపల్లి మైనార్టీ సభ్యులకు ప్రతి ఒక్కరికి నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, వక్ఫ్ బోర్డ్ బిల్లు కోసము మనమంతా ఇక్కడ ఒక చోట చేరినాము. నిన్న బిల్లు మాత్రం శాంక్షన్ అయిపోయింది. పార్లమెంట్లో వాళ్ళు బిల్లు ఆమోదించినారు. 1954 ఆర్టికల్ 26లో ఎవరు కానీ ఏ కులంలో కానీ వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కాకూడదని ఇందిరాగాంధీ గారు ఆ రోజు క్లియర్ కట్గా చెప్పినారు. ఏ కులంలో ఏ మతంలో ఏమున్నాయో అది క్లియర్గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల్లో వాళ్ళు చేసుకోవచ్చు అని. వక్ఫ్ బోర్డ్ అనేది అది మన మైనార్టీకి సంబంధించింది. దానికి ఎవరైనా ఒకసారి దానం చేస్తే, దేవుడు దాంట్లో దానం చేస్తే అది మళ్ళీ మనం తీసుకునే కాదు. మనం కానీ ఒకరు ఎవరికైనా దానం చేస్తే అది మనం తీసుకోము. అలాంటిది ఆ దానం చేసిన దాంట్లో ఎంతో మంది బీద ప్రజలు బతుకుంటున్నారు. అది ఏదో ఒక విధంగా వాళ్ళకు పనికొస్తుంది. ఈ రోజు వక్ఫ్ బిల్ అని తెచ్చి మైనారిటీస్ అంతా దెబ్బతీస్తున్నారు. అదే విధంగా ఈ రోజు మైనారిటీస్ జరిగింది, రేపు ఇతర సమస్యలు కానీ, ఇతర ఇంకా ఎస్టీస్ కానీ, ఎస్సీ కానీ, మైనారిటీస్ కానీ అందరూ ఒకేలాగా ఉండాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టంలో రాసినారు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం మాత్రం మత కలహాలు పెట్టి జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదే విధంగా పోయినసారి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ బిల్ అని పెట్టి మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్లో, బీహార్లో చాలా విధ్వంసం సృష్టించారు. కానీ ఇప్పుడు మాత్రము వాళ్ళు అక్కడ ప్రాణత్యాగాలు చేసి ఎంతో కష్టపడి ఆ బిల్లుని రద్దు చేసినారు. ఇప్పుడు వచ్చి మాకు మైనారిటీస్కి ఈ బిల్లు పెడతాన్నారు. అదే విధంగా ఈ బిల్లు కనుక వస్తే ఫస్ట్ వచ్చి హిజాబ్ పైన వచ్చినారు. ముస్లిమ్స్ మహిళలు హిజాబ్ పెట్టుకోకూడదు, యుఆర్సి ఎన్ఆర్సి బిల్లులు తెచ్చినారు. అదే విధంగా ప్రతిసారి ఏదో బిల్లు తెచ్చి ముస్లిమ్స్ అంతా ఇబ్బంది పెడుతున్నారే కానీ ఏ విధంగా కానీ ముస్లిమ్స్లకి వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం చెప్పినారు, మేము ముస్లిమ్స్లకి వాళ్ళకు సపోర్ట్ చేస్తాము, వాళ్ళ మద్దతులో ఉంటామని చెప్పి ఇఫ్తియార్ వింగ్లో కానీ చెప్పినారు మొన్న. కానీ వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళకు మనకు వచ్చి ఏది కానీ ముస్లిమ్స్ అని చెప్పి ఏది కానీ రిజర్వేషన్స్ కానీ ఏది కానీ మంచి పద్ధతిగా వాళ్ళు ఇవ్వడం లేదు. ఈ రోజు అదే విధంగా మైనారిటీస్ అని చెప్పి జహాన్నకు 2009లో 2014 నుంచి ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు. అప్పుడు ఆయనకు క్లియర్ కట్ గా ఎందుకు ఇచ్చినారంటే ఆయన వచ్చి ఒక మైనారిటీ ఎమ్మెల్యేగా కాబట్టి ఆయన సీట్ ఇచ్చినారు. అదే విధంగా అప్పుడు ఆయనకు వక్ఫ్ బోర్డు, టిప్పు సుల్తాన్ అది గ్రౌండ్ లో ఉండేది ప్రాపర్టీస్ గురించి ఆయన క్లియర్ కట్ గా తెలుసు. అన్న నేను అడిగేది ఒకటే, ఇప్పుడు మనకు పదవిలు అనేది మనకు ముఖ్యం కాదు. మనమంతా ముస్లిమ్స్, మనమంతా మన మతం కోసం మేమంతా రాజీనామా చేసి, నేను రాజీనామా చేసి నేను వస్తానన్నా, మీరు మా మతం కోసం, మన మైనారిటీసం కదా, లా ఇలాహ ఇల్లల్లా మహమ్మదుర్ రసూలల్లా అని చెప్పి మనం చదివినాం కదా, ఆ కల్మా కోసం మీరు రిజైన్ చేసి రండి. మీతో పాటు నేను వస్తాను, నాతో పాటు ఇంకా 10 మంది కుటుంబాలు వస్తారు, మైనారిటీలు అంతా వస్తారు. రేపు మీరు ఒకవేళ ఇండిపెండెంట్ గా కానీ నిలబడితే మైనారిటీస్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీకు మద్దతు పలుకుతారు. ఆల్ ఇండియా మీకు చూస్తుంది, మీరు రండి. ఎందుకంటే మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు ఫస్ట్ మీ తండ్రి గారు యునానిమస్ గా అక్బర్ సాబ్ అనే ఆయన కౌన్సిలర్ గా గెలిచినారు, మళ్ళీ మీ తమ్ముడు, మళ్ళీ మీరు, ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చినారు 2024 నుంచి 29 వరకు మీ పదవి కాలంగానే ఉంది లేదన్నా. కానీ ఇప్పుడు మీరు అప్పుడు ప్రతి మసీదుకు వచ్చి చెప్పినారు, ప్రతి దర్గాకు వచ్చి చెప్పినారు, నేను ఉంటాను వక్ఫ్ కాకుండా చేస్తానని. ఇప్పుడు మీరు ఏ మసీదుని కాపాడతారు, ఏ దర్గాని కాపాడతారు, ఎవరికి వచ్చి సమాధానం చేస్తారు, ఏ మసీదులోకి వచ్చి మీరు నమాజ్ చదువుగలుగుతారన్నా? ఇప్పుడు మీరు ఎందుకంటే మీరు అసెంబ్లీలో క్లియర్ కట్ గా మన వాయిస్ వినిపిస్తారని చెప్పి మీకు అడుగుతున్నాము. ఈ రోజు మీరు కనుక రిజైన్ చేసి రండి అన్నా, నేను వైసీపీ పార్టీ అని కాదునా, నేను ముస్లిం లాగా నేను కౌన్సిలరే కానీ మైనార్టీ లీడరే కాదు, నేను ఒక మహిళగా నేను మీకు అడుగుతాను, నేను రిజైన్ చేసి నేను మీకు వస్తాను. మీరు ఈ రోజు మా మతం కోసం రండి, రేపు మీకోసం ఎంతమంది వస్తారో, మదనపల్లిలో ఎంతమంది మైనారిటీస్ ఉన్నారో ఆల్ స్టేట్ వైజ్ కానీ ఇండియా వైజ్ కానీ మీ పక్కన అందరూ చూస్తారు. రేపు మీకోసం ఎంతో మంది త్యాగాలు చేస్తారన్నా. పదవి 2029లో మీకు అయిపోయిన తర్వాత ఎవరు అడగరన్నా. 2029 నుంచి 2014 వరకు మీరు తిరిగినారు. దాని తర్వాత మీ వెనకంటి 10 మంది తప్ప ఎవరు రాలా. ఈ రోజు పదవి ఉందని చెప్పి ఎంతో మంది మీ వెనకంటి ఉంటారు. రేపు పదవి పోతే ఎవరు రారు. పదవి అనేది శాశ్వతం కాదు. మతం అనేది మనకు చాలా ముఖ్యం. రేపు చచ్చిపోతే దేవుడి దగ్గర పోయి మనం ఏం చూపిస్తాం? ఈ రోజు మన రంజాన్ అంతా మీరు ఖబరస్థాన్ అంతా క్లీన్ చేసినారన్నా. 25 రోజులు పెట్టుకొని అక్కడంతా క్లీన్ చేపించి అది ఇది చేసినారు. రేపు రంజాన్ కి అది క్లీనింగ్ చేసే కూడా మీకు లేదు. మీరు ఓన్లీ ఎవరైనా చచ్చిపోతే ఖబరస్థాన్ దగ్గర మీరు రాకూడదు అంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఉండే మసీదులు ఒక్కోటి కాదు గవర్నమెంట్ది అంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఆ మసీదుకి తాళాలు వేస్తారు, ఆ దర్గాకి తాళాలు వేస్తారు. ఏం చేస్తారు మీరు? అప్పుడు వచ్చి ఏడుస్తారా? అప్పుడు ఏం చేయలేరు కదా. అదేమో ఇప్పుడు మాట్లాడండి, రండి. ఇప్పుడు మేమంతా మీకు కలిసి వస్తాము. మేము పార్టీ పరంగా చెప్పడం లేదు, మైనారిటీ పరంగా చెప్తున్నాం. ఎందుకంటే రేపు మనం చచ్చిపోతే నలుగురు రావాలా? రేపు ఏం చెప్తారు? చచ్చిపోయినారు ముస్లిమ్స్, నలుగురు రాకూడదు, నువ్వు ఒకే పో అంటే నువ్వు చచ్చిపోయిన వాళ్ళు పోతారా? పోలేరు. అది కాబట్టే మీకు క్లియర్ కట్టుగా ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు వక్ఫ్ బిల్ అనేది చాలా ఇదిగా ఉంది. కాబట్టి మీరు ఏ మసీదులకైతే వాగ్దానాలు చేసినారో, ఏ మసీదులకైతే మీరు చెప్పినారో ఆ వాగ్దానం మీరు పెట్టుకుంటారా? ఏ మసీదుని కాపాడతారు మీరు? అన్ని నావే అంటారా? ఇది దయచేసి అన్న, మీరు ముస్లిమ్స్ తరఫున మీరు రిజైన్ చేసిరండి, మేమంతా వస్తాము, మేమంతా మీకు మద్దతు పలుకుతాము.